Hello friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వినాయక చవితి పండుగ సందర్భంగా పున పునస్కరించుకొని ఏపీ ప్రజలకు ఎన్నడూ లేని గుడ్ న్యూస్ అయితే చెప్పారు. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో మీడియాతో మాట్లాడిన విధానంగానే ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం ఒక్కటే కాదండి, గత ఐదేళ్లలో ఏ విధంగా జగన్ ప్రభుత్వం ప్రజలకు మోసం చేసింది అంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈసారి వచ్చే పండుగకు సంబంధించి భారీగా చంద్రన్న కానుకలు అందిస్తున్నారు. ఏ ఏ అందిస్తున్నారో అలాగే ఈ ఈ రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వం పథకాలను అమలు చేస్తున్నారండి. ఈ పండుగను పునస్కరించుకొని మహిళలకు కావచ్చు లేదా అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు చేస్తున్నారు. మనకు ఈ ఆగస్టు నెలలో చూస్తే అన్నా క్యాంటీన్లు వచ్చాయి, పెంచిన పింఛన్లు ఇచ్చారు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ సెప్టెంబర్ నెలలో పెళ్ళి అయిన వారికి ఇస్తున్నారు, కొత్త జంటలకు రేషన్ ఇస్తున్నారు. మీడియాలోకి వెళితే ఈ విషయాలు అన్నీ మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు రేషన్ బియ్యం ప్రతి నెల తప్పనిసరిగా తీసుకుంటూ ఉంటే, రేషన్ బియ్యం తీసుకుంటూ ఉంటే చాలు. ఇక విషయానికి వస్తే మొట్టమొదటిగా రేషన్లో సెప్టెంబర్ నెలలో వచ్చే మార్పులు చూస్తే రేషన్ పనులు మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో అవసరమైన చోట మాత్రమే రేషన్ బండ్లు ఉంచుతూ మిగిలిన అన్ని చోట్ల బండ్లు తీసివేస్తున్నారు. మ్యాక్సిమం రేషన్ బండ్లు అనేవి ఓన్లీ గోడలు మాత్రమే పెడతామంటున్నారు. ఈ గోడలలో బియ్యం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలించేందుకు మాత్రమే ఈ రేషన్ యొక్క వాహనాలు ఉపయోగిస్తామనేది అంటున్నారు. అలాగే ఈ రేషన్ సరుకులతో పాటుగా మార్పులు చేస్తూ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఈ వినాయక చవితి సందర్భంగా చంద్రన్న కానుకలు మొత్తం ఐదు రకాల సరుకులు అయితే ఇస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.